కొనుక్కోవడానికి ఎంతకంటే మంచి బట్టలు దొరకలేదా నీకు?
అయ్యో నాయనో దేవుడు, సత్యాన్ని నాయనో బాబోయ్.
ఇందాకటి దాకా నన్ను అంటుకుని నాతో ఉన్న ఈ బట్టలు నువ్వు కనిపించగానే నన్ను మోసం చేసి నీతో వచ్చేసాయి కదా. నీకు ఎంతో దగ్గరగా ఉన్నవి ఎంతో అదృష్టం చేసుకున్నాయి. ఆ అదృష్టం నాకెప్పుడు కలిగిస్తావు?
అమ్బాబాయ్, పెద్ద బుజ్జి పెద్ద బుజ్జి, నా బంగాళదుంపలు బాగుండా నాకు ఎందుకే ఇలా పిచ్చెక్కించేస్తాను?
ఆ ఎక్కడికి? ఇక్కడ లేదులేరా.
కూర్చో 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 కూర్చో.
ఆ ఏం కూకోవటంలే బావా, బజ్జీలు బోండాలు అమ్ముకుంటూ మగ దిక్కు లేకుండా ఎంతకాలం బతకటం.
నిజమేనే, నన్ను చేసుకోవచ్చుగా, నీ బొండాల వ్యాపారం చూసి పెడతా.
మనిద్దరం కలవాలంటే ముందు మన వ్యాపారాలు కూడా కలవాలి. అప్పుడు రాజు రాణిలా జోరుగా బతకచ్చు.
కలిపేద్దాం. కానీ ఆ సారా వ్యాపారం నాది కదే, ఆ సుబ్బి గారిది.
అందుకే కాదనకు బావా, పాలు నీళ్ళలా బజ్జీ సారాయి కలిసిందనుకో, నాకు మగ దిక్కు దొరుకుద్ది, నీకు ఆడదిక్కు దొరుకుద్ది.
ఎలా కాదంటానే మరైతే ఇప్పుడే
ఆ ముందు అది.
అయితే ఇప్పుడే లైన్ వేసేస్తాను. జై నా చిన్న బుజ్జి, పప్పా చెట్టు మొత్తం బోడి.
అయ్యా శంభో శంకర, నిన్నే నాయనా కొంచెం కాపాడు తండ్రి. ఒళ్ళు తెలియక తొందరపడి వయసు వచ్చిన పిల్లని చెంపదెబ్బ కొట్టాను. కలిసొచ్చి మనసిచ్చే సమయంలోనే పొరపాటు చేశాను. ఇప్పుడు ఆ పిల్లకి నా మీద పీకల దాకా కోపం ఉంది. నువ్వే ఎలాగైనా సరే ఆ పిల్లకి నచ్చ చెప్పాలి. ఓసే అమ్మాయి, కోపం ఉన్న చోటే ప్రేమ ఉంటుంది, కొట్టేవాడే ప్రాణాలు పెట్టేవాడు అవుతాడని నువ్వే ఎలాగైనా సరే నచ్చ చెప్పాలి. హుండీలో డబ్బులే లేదని ఏమనుకోవద్దు. నా పర్సు ఆ పిల్ల దగ్గర ఉండిపోయింది స్వామి. నా పద్దులో రాసుకో, పర్సు రాగానే చెల్లించేసుకుంటాను. వస్తాను. ఆ స్వామి చెప్పి పంపాడా?
ఏమని?
అదే, కోపం ఉన్న చోటే ప్రేమ ఉంటుందని, కొట్టేవాడే ప్రాణాలు పెట్టేవాడు అవుతాడని.
ఆ ఏం చెప్పలేదు ఆయన. ముక్కు మీద కోపమున్న మొండాడికి బట్టలు తిరిగిచ్చేసి రమ్మని చెప్పాడు. అందుకే తెచ్చేశాను.
నేనొకటి చెప్తే తను ఒకటి చెప్తాడా? ఆయన పద్ధతి ఏం బాలేదు. బహుశా హుండీలో డబ్బులే లేదని అలా చెప్పుంటాడు. ఒక్క పది రూపాయలు కొట్టానంటే నేను చెప్పమన్నట్టు అలా చెప్తాడు. ఇదేమిటి పర్సులో డబ్బులన్నీ ఇలాగే ఉన్నాయి, నా ఫోటో మాత్రం మాయమైంది. ఏ ఇతర బింది, ఏ ఇతర బింది, నా ఫోటో ఏది?
ఫోటో కనపడకపోతే అంత కంగారు ఎందుకు?
ఎందుకేంటి, రేపు నన్ను కట్టుకోపోయే పిల్ల నా ఫోటో కావాలని అడిగితే?
అలా అడగదులే, ఆ ఫోటో నేను కట్టుకోబోయే పిల్ల దగ్గరే ఉందిలే.
ఏంటి నన్ను కట్టుకోబోయే పిల్ల దగ్గర? ఏ ఇతర బింది, ఎవరది?
నేనే.
నువ్వా? నువ్వా?
ఓ అప్పిగా కస్టమర్ సైటింగ్ పట్టుకురారా?
తెస్తున్నాను బాసు.
తొందరగా పట్టుకురారా, సచ్చుకాలు సన్నాసి యాదవ తాబేలు నడక నువ్వును.
తెచ్చాను కదా బాసు.
అయ్యో
అయినా సైలెంట్ గా సారా తాగడం తెలవదంటారా సవట సన్నాసులారా? తాగనే
ఏమిరా అప్పిగా, ఇది సారానా సైడ్ కాలంలో నీళ్ళ?
కొట్టయింది ఆయన అడగండి.
ఏంట్రా ఇది అడిగేది?
డబ్బులు తీసుకొని ఇలా దిక్మాల సారా ఇస్తాడా సుబ్బయ్య?
రోజు ఇచ్చేసరికే బాబు. ఎరా
అవును బాసు, నిప్పులాంటి నిప్పు సారా.
నోరు మూసుకో. నీళ్ళ సారా వచ్చి నిప్పు కుంపటి అంట.
బాసు, ఇలా లాభం లేదు, వీళ్ళకి సరుకు చూపెడితే గానీ నమ్మకంగా కుదరదు. రండ్రా, నికార్సైన సరుకు చూపెడతా.
చూద్దాం పదండ్రా.
ఇది
ఇందులో నీళ్లు కలిసినాయట్రా? నీళ్లు కలిసినాయా? ఇంకీ కొట్టు మీకు ఒక్క సొక్క కూడా సారపోయినా ఆ కొట్టుకెళ్ళి సింగిల్ టీ అడిగి తాగేయండి పడే.
నీళ్ళ సారా ఇచ్చింది కాక టీ తాగమంటావా?
లేకపోతే మీ మొఖాలకి సారా కావాలరా. ఆ బొమ్మలు కొట్టుకెళ్ళి సింగిల్ టీ అడిగితే చక్కటి సారా ఇస్తుంది. వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
రండి బాబు, రండి రండియా, రండి రండి.
సింగిల్ టీ నాకు సింగిల్ టీ, నాకు single tea, single tea, single tea.
Boss, ఇందులో నీళ్లు కలిసినయ్యా?
లేదే.
కలవలేదు. దేవుడి తీర్థం లాంటి ఇందులో నీళ్లు కలిపామని మన మీద నిందలేసి వాళ్ళంతా అది వెళ్ళిపోయారు. నువ్వేం బాధపడకు బాసు.
తాగించా ఆపరా.
ఏ.
చిన్న బుజ్జి, పెద్ద రోలు బోండా పిండి గారెల పిండి రుబ్బుకోవచ్చు. దీన్ని తీసుకుని సింగిల్ టీ.
రోకలు లేకుండా రోలు ఎందుకయ్యా?
ఇవాళ నాకు సింగిల్ టీ ఇచ్చావంటే రెండు రోజుల్లో మంచి రోకలు తీసుకొస్తా.
ఇద్దాం లెక్క పాపం, ఈ రోజు కాకపోయినా రేపు పట్టుకొచ్చిస్తాడు రోకలి.
ఒరేయ్.
సిట్టు బుజ్జి.
ఎక్కడబ్బా ఈ మనిషి కనపడడం లేదు. ఆదివారం నాడు అరటి తోటలో, సోమవారం నాడు సరుగుడు తోటలో, మంగళవారం నాడు మామిడి తోటలో, బుధవారం నాడు ఈ చెరుకు తోటలో కలవాలి. ఆ లెక్కన ఇక్కడే ఉండాలి. ఏమై ఉంటాడబ్బా? ఏయ్ చేతులు తీ. ఆ నాకు తెలుసులే, చేతులు తీకిష్టయా.
అరే కళ్ళు మూసింది నేనే ఎలా కనిపెట్టేశావు?
నువ్వు కాకపోతే ఇంత స్వతంత్రంగా నా మీద ఎవరయ్యా చేయగలరు? ఆ నీకు ఒక మంచి బహుమతి తెచ్చాను, ఏమిటో చెప్పుకో.
సిగరెట్ పెట్టే.
ఛీ, నాకు ఆ సిగరెట్ వాసన ఉంటేనే అసహ్యం.
మరి ఆ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదు? రేపు నుంచి దీన్ని ముట్టుకోను. ఇప్పుడు చెప్పు, ఏం తీసుకొచ్చావు?
అలా చెప్పను, నువ్వు కాసేపు కళ్ళు మూసుకుంటే నీకే తెలుస్తుంది. చెప్తున్నాను కదా, కదలకుండా నుంచి కళ్ళు మూసుకో.
కళ్ళు కావాలంటే మూసుకుంటారు కానీ కదలకుండా ఉండటం మాత్రం నా వల్ల కాదు.
ఏయ్ కళ్ళు మూసుకో.
పవిత్ర, ఏంటిది?
నీ మంచి మనసు నాకు తెలిపింది.
మాదా కవలమ్మా, మాదా కవలమ్మా.
రే ఆడాలి ఇంట్లో లేరు, వెళ్ళు తర్వాత.
మీ ఆడవాళ్ళ కోసం రాలేదండి, అడుక్కోవడానికి వచ్చాను.
ఏంట్రా కూర్చో.
గురు గురు, ఆ నాటకాలోడు లంక దగ్గర లంకిడీలాగా ఇంటి ముందే మఖం పెట్టేశాడు. ఆ పిల్లతో మాట్లాడడం కుదరలే.
అట్టాగంటే ఎట్టాగరా రాజుగా, నేను ఎలాగైనా సరే ఆ పిల్లతో ఒకసారి మాట్లాడాలి.
అయితే ఓ పని చెయ్యి, ఆ నాటకంలోడి దగ్గర నువ్వు శిష్యుడిగా చేరిపో.
ఏంటి? ఆడి దగ్గర ఆడు పద్యాలు పాడి పాడే చంపుతాడు రా.
అది కాదు గురు, నువ్వు శిష్యుడిగా చేరతావా, గురుదక్షిణగా ఓ బాటిల్ ఇస్తావా, అది ఆడు చూసుకుంటాడు, నువ్వు ఈ పిల్లని చూసుకో.
అదిగో ద్వారక ఆలమ.
పట్టుకో.
రే కేటయ్య, గాయోపాక్యంలో సీల్లాగుందిరే. శ్రీకుట్టుడు కాళ్ళ మీద పడిపోయిన గైల్లో పడిపోయారా.
లేవనా?
ఇంకొంచెం టైం ఉంది. నువ్వు చేసిన తప్పులని నేను క్షమించాను. ఇప్పుడే ఇప్పుడు చెప్పు, నువ్వు చేసిన తప్పులేట.
మరేం లేదు నరసింహ మామ.
మామ
మామ అంటే మహానుభావుడు అని అర్థం.
మధ్యలో ఆడేవాడు.
సరస్వతి కనుట్టి పడుతున్నా నువ్వే.
ఇప్పుడు నాకు అర్థమైందిరా, చెప్పుకో.
ఈ జీవితానికి నీ దగ్గర సంగీతం నేర్చుకుంటే చాలని వచ్చాను. గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులతో వెళ్ళకూడదు కదా, అందుకని ఇవన్నీ పట్టుకొచ్చా.
ఒరే, నా గొప్పతనం తెలుసుకున్నవాడు నువ్వు ఒక్కడవేరా. కూసో.
ఒరే కిట్టయ్య, సంగీతం అంటే సంతలో ఆవుల్ని గేదెల్ని దొంగతనం చేయడం కాదురా. సంగీతం అంటే సంగీతం సముద్రంలో కెరటాలు ఎలాగైతే వస్తాయో సరిగం పదనిసలు కూడా అలాగే వస్తాయిరా. ఒరే కిట్టయ్య, సారా కూడా సముద్రమేరా. సంగీతంలో మోటత్రం ఏంట్రా?
సా
సారాలో మోటత్రం పెద్ద సా.
సా అదే.
అందుకే రెండిటికి దగ్గర సంబంధం ఉందిరా. సారా సీసా చూసాక దీన్ని కొట్టేయకపోతే నా మనసు ఒప్పదు. నేను సారా కొట్టడం నా కూతురు చూసిందంటే దాని మనసు బాధపడుతుంది. చూడు, అది బయటికి రాకుండా నువ్వు చూడు. నేను ఈ సారా కొట్టేసి తర్వాత పాఠం చెప్తాను.
నీకేం భయలేదు బావ, నేను చూసుకుంటాగా.
రే, ఈ పల్లెం కూడా నాకేరా.
నీకే మావా,
రేపు వచ్చినప్పుడు ఇవన్నీ అమ్మేసి సారా సీసాలు తీసుకురారా, పెద్ద పాఠం చెప్తాను.
తొందర ఏం లేదు మావా, నెమ్మదిగా కొట్టు.
అలాగే.
నిన్నంతా నువ్వు కనపడపోతే నాకు పిచ్చెక్కినట్టు అయిపోయింది తెలుసా?
అయ్యో మా నాన్న. అబ్బాయి గారికి రాను రాను పిచ్చి ముదిరిపోతుంది అనుకుంటాను. పాలు పెరుగు అమ్మొచ్చేసరికి పొద్దుపోయింది, అందుకే రాలేకపోయాను. ఆ సరే ఒకసారి ఉండు.
ఏమిటిది?
ఏం లేదు, ఉండు.
అమ్మో,
అమ్మయ్య,
ఏమిటి?
మరేం లేదు, మా నాన్నని కాక పట్టడానికి అవన్నీ తీసుకొచ్చావు కదా, అవి కొనడానికి మొంతాడు అమ్మేసే అమ్మనని.
అవును, అదంటే నేను కొనుక్కుంది కాబట్టి తేలిగ్గా అమ్మేశాను. ఇది నువ్వు బహుమతి ఇచ్చింది కదా, చచ్చినా అమ్మను.
రే
మామా
నేర్తారా?
వచ్చేసింది మావా.
ఏదొచ్చింది?
ఆ?
అమ్మో
ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ప్రతిరోజు మాకు నీళ్ళ సారా ఇచ్చి మమ్మల్ని మోసం చేస్తామంటారా?
లేదయ్యా, నీ కాసారా నేనే పాప అమ్మో బాబు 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 మీకు దండం పెట్ట. అయ్యో నా బోర్డు బాబు, అమ్మో నా వ్యాపారం నచ్చేది కలిసిపోయింది నా దేవుడు. అయ్యా అయ్యా,
వాసు, నువ్వేమనుకోనంటే నాదో చిన్న మాట. ఇంకా నీకాడే పని చేస్తే నా పిస్టేజ్ పూర్తిగా పోద్ది, నా దాన్నే పోతా.
ఎక్కడికని పోతావురా?
నే చెప్పను. నువ్వు నాతో వస్తే నాకు చెడ్డ పేరు వస్తుంది. నేను వెళ్తున్నా. బుజ్జి.
నన్ను వదిలి నీవు పోలేవులే అని.
ఆగక్కడ ఏటి పెద్ద తాళికెట్టు మొగుళ్ళు ఎగిరెగిరి వచ్చేస్తున్నావు? వెళ్ళాకలికి.
అది కాదు వదిన బుజ్జి, చిన్న బుజ్జికి నేనంటే ఎంత ప్రేమ అడిగి చూడు. దానికోసం మీ కొట్టు కోసం నేను ఎంత త్యాగం చేశానో చెప్పు చిన్న బుజ్జి.
ఏయ్, చెయ్యట్టుకున్నావంటే చేతికి వాత ఎట్టేయగలను, జాగ్రత్త.
అమ్మ బాబాయ్, మిమ్మల్ని నమ్ముకుని అడిగి ద్రోహం చేశాను, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారేంటి?
ఆడికి ద్రోహం చేసినట్ట మాకు చేయమని నమ్మకం ఏంటి?
అయితే నేను ఇప్పుడు ఏం చేయాలా?
ఇదిగో ఈ చిప్పట్టుకుని అడుక్కోవాలా.
వచ్చే పోయే వాళ్ళు నీ ముఖాన్ని చిల్లర డబ్బులు వేస్తారు.
ఎల్లు.
అది ఇంకా అక్కడే కూర్చున్నారు, వెళ్ళిపోయింది రాదు అడుక్కుంటారు.
నన్ను ముంచింది ఈడన్నమాట. ఏరా, ఇప్పటికి నీ కళ్ళు చల్లబడ్డాయా?
నన్ను క్షమించు బాసు, నన్ను క్షమించు బాసు, ఇంకెప్పుడు నిన్ను వదిలేలను బాసు.
నాకు తోడు నువ్వు చేసేదే ఉందిరా. ఆ అడుక్కునేదేదో ఇద్దరు ఇక్కడ కూకుని అడుక్కుందాం. మొదలెట్టు. అమ్మా.
ఏమిటిది?
నువ్వు అన్నం తినుండువని తీసుకొచ్చాను.
నీకెలా తెలుసు?
నా వల్లేగా నీ బతుకు తెరువుపోయి పస్తుండే స్థితికొచ్చావు. ఎందుకు ఏడుస్తున్నావు?
ఒక అనాథలా బతుకుతున్న నా గురించి కూడా ఒక మనిషి ఉందనుకునేసరికి.
నువ్వు అనాథ కాదు కిష్టయ్య, నీకు తోడుగా ప్రేమ మంచితనం ఉన్నాయి. వాటి కోసమే నేను నీకు దగ్గర అయ్యాను.
ఇదేంటి కళకళలాడిపోతూ ఇక్కడ బ్రహ్మాండమైన సారా కొట్టు ఉండాలి, ఏమైపోయింది?
బుజ్జమ్మ రెండు సింగిల్ టీ. చిన్న బుజ్జి రెండు బోండా.
ఏం పెద్ద బుజ్జి, బోండాలు గారెలతో పాటు సారా కూడా మీరేమంటున్నారనమాట. వీళ్ళు ఏమైపోయారు?
బాబాయ్
ఈ ముఖాలను ఎక్కడో చూసినట్టుందే. పూర్మి దుంపలుగా ఇదేంటి ఇట్ట అయిపోయారు?
నిండు సారా కుండలా ఉండేది బతుకు. ఇదిగో ఈ సన్నాసప్పుడు కుండ కింద బొక్కెట్టాడు, బతుకి చిల్లుకుండ అయిపోయింది.
అయిపోయింది ఏదో అయిపోయింది బాసు. ఇప్పుడు ఏడిస్తే వస్తుందా? ఈ బాబు పెట్టుబడి పెడితే మళ్ళీ ఎట్టవా సారా కొట్టు.
ఆ మీకెందుకు పెడతాడు పెట్టుబడి? పెడితే గిడితే మాకే ఎట్టాల. రా బావా.
పెట్టించుకోండి. ఆడా పెట్టుబడి తాగిన సారాకే డబ్బులు ఎగ్గొట్టినాడు, మనకేం పెట్టుబడి పెడతాడు రా? తంతాడు దొరుకు, ఆడు వచ్చేస్తాడుగా కుక్కరంకి.
ఎందుకో జరుగు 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 జరుగు.
ఇక తాకటెట్టాలంటే హార్మోని పెట్టి ఒకటే మిగిలింది.
ఛా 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 నరసింహం, చక్కని చుక్కకి తండ్రి నీకు అంత కర్మ ఎందుకు పడుతున్నాయా?
ఏంటి గోపాలం బాబు నువ్వు చెప్పేది?
ఇదిగో నీ కూతురికి ఎదురు కట్నం ఇచ్చే మంచి సంబంధం ఒకటి తెచ్చాను.
<laughs> ఈ రోజుల్లో ఎదురుకట్నం ఇచ్చే ఎర్రుబాగులాడు ఎవడు ఉంటాడు బాబు?
నేను చెప్పేది నిజమయ్యా. ఆ కుర్రాన్ని కనుక చేసుకుంటే నీ కూతురికి చీరలు నగలు పెట్టడమే కాకుండా నీకు ఎదురు కట్నం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. ఊ అనవయ్యా, బ్రహ్మాండంగా పెళ్లి నే జరిపిస్తాను.
ఎదురుకట్నం అయితే ఒకసారి ఊయడు బాబు, వంద సార్లు ఊ అంటాను వేసుకోండి. అమ్మాయి
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నాన్న, నేను చేసుకోను.
గోవిందా గోవిందా, నువ్వెన్నిసార్లు అంటే ఏమయ్యా, నీ కూతురు మాత్రం నా నల్లకోను అనేసింది. ఎప్పటికైనా నీ కూతురు అంటే అప్పుడు కబురు చేయి, వస్తాను.
ఏమే దరిద్ర కొడతానా, ఖాళీ సారకాయల మొహం నువ్వును. ఆ పెద్ద మనిషి పెళ్లి సంబంధం తీసుకొస్తే నాకు ఇష్టం లేదంటావా? వాళ్ళు కట్నం అడగడం లేదు సరికదా, ఎదురు కట్నం ఇస్తానంటున్నారు. ఆ డబ్బు మనిషి చేతికొస్తే నీ తమ్ముళ్ళు కడుపు నిండా తినడానికి తిండి ఉంటది, మన బతుకులకు దారి ఉంటది. ఇంటికి పెద్ద కూతురు వైపు కూడా బాధ్యత లేకుండా సత్తావేటే?
అవును నాన్న, నాకు బాధ్యత లేదు. అందుకే నువ్వు తాగి తందనాలాడి ఇల్లంతా గుల్ల చేస్తున్నా ఏం మాట్లాడకుండా ఊరుకుంటున్నాను. ఇంట్లోకి ఏం కావాలని ఒక్కరోజున అడిగావా? తల్లి లేని పిల్లలు కదా, అసలు తింటున్నారో పస్తులుంటున్నారో ఏ రోజన్నా ఆలోచించావా? ఇంటికి ఆధారంగా ఒక గేదెని పెట్టుకుని తాను పాలు పెరుగు అమ్మి ఎట్టాగో ఇల్లు గడుపుతుంటుంటే దాన్ని కూడా అమ్మేశావు. ఇప్పుడు డబ్బు వస్తుందని ఎవరో ఏమిటని కూడా ఆలోచించకుండా గేదెని అమ్మనట్టే నన్ను అమ్మాలని చూస్తున్నావు. ఎవరికి పడితే వాళ్ళకి అమ్ముడు పోవడానికి నేను గేదెను కాదు. నేను చచ్చినా ఈ పెళ్లి చేసుకోను.
పవిత్ర, పవిత్ర, నీకెవరో పెళ్లి సంబంధం తీసుకొచ్చారని విన్నాను, నిజమేనా?
అవును కృష్ణయ్య, ఎవరో పక్కూరు గోపాలం బాబట మా ఇంటికి వచ్చి ఏదో సంబంధం ఉందని మా నాన్నతో చెప్పాడు. ఎదురు కట్నం వస్తుంది కదా అని మా నాన్న సరే అన్నాడు. నేను కాదన్నాను. దాంతో మా నాన్న కోపం వచ్చి
నానా మాటలు తిట్టాడు.
ఎవడా పెళ్లి సంబంధం తీసుకొచ్చినాడు? ఆడి కాళ్ళు చేతులు ఇరిచేస్తాను.
అట్ట చేయడం వల్ల లాభం ఏంటి? మన పెళ్లి జరగదుగా.
పవిత్ర,
ఇదిగో చూడు కిష్టయ్య, నువ్వు పౌరుషన్న మగాడు అయితే మా అక్క మెళ్ళ తాళి కట్టి పెళ్లి చేసుకో. అది నీకు చేత కాకపోతే దాని కర్మకి దాని వల్లే. ఇక నువ్వు మా ఇంటికి రావద్దు. నువ్వు పౌరుషన్న మగాడు అయితే మా అక్క మెళ్ళ తాళి కట్టి పెళ్లి చేసుకో.
ఏరా నరసింహం,
తమరా బాబు, దయచేయండి దయచేయండి.
ఏరా ఊరికి పెద్దవాళ్ళు మేము వస్తే చెప్పులు విసిరేసి మర్యాద చేస్తావా?
తప్పుగా అర్థం చేసుకోకండి బాబు, పిల్లలు ఇల్లు అలుకుతున్నారు, పరాగే చెప్పులు బయట అడేశాను. రండి బాబు, కూర్చోండి.
వచ్చింది.
ఏంటి బాబు ఊళ్ళో పెద్దలంతా కట్టకట్టుకొచ్చారు?
అదేమి లేదురా, పవిత్రాకి ఒక మంచి సంబంధం తీసుకువచ్చాం.
ఏంటి బాబు తమరంతా కలిసి నా కూతురు సంబంధం తీసుకొచ్చారా? ఎవరు బాబు అబ్బాయి?
రారా, ఆడపిల్లలాగా సిగ్గుపడతావేంటి? రా రారా. వాడికి తల్లి తండ్రి ఎవరు లేరు, అందుకే మేము తీసుకొచ్చాం.
రే పిల్లలు, గౌరీ, సిట్టి, సిన్ని, రండ్రా. మన దశ తిరిగిపోయిందిరా. మీ కాబోయే బావగారు చూడండి రా. రేపు ఎప్పుడైనా నేను సారంతా గోవిందా అన్నా అనుకోండి, మీ మంచి చెడ్డలు చూసుకునే పెద్ద మనిషి దిగి వచ్చాడు రా. మీ అక్క ఎదురా? మీ అక్క దమ్మా దాదా. అమ్మా తాంబూలాలు అట్టుకుని పెళ్లి కొడుకు గుమ్మంలోకి వచ్చాడమ్మా. ముహూర్తాలు ఎప్పుడు పెట్టాలా అని ఊళ్ళో పెద్దలందరూ కట్ట కట్టుకుని వచ్చి కూర్చున్నారమ్మా. చెప్పు తల్లి, ముహూర్తాలు ఎప్పుడు పెట్టాలమ్మా? చెప్పమ్మా.
అదేంట్రా ముహూర్తం ఎప్పుడు అమ్మాయిని అడుగుతావు?
ఏం లేదు బాబు, అమ్మాయి పెళ్లి అమ్మాయి ఇట్ట ప్రకారమే జరిపిద్దాం.
సరే, అబ్బాయి నీకు నచ్చాడుగా?
చేసే అబ్బాయి ఏంటి బాబు, అబ్బాయి కంటే అబ్బాయి చేసే ఉద్యోగం నాకు చాలా నచ్చింది బాబు.
ఏరా కృష్ణయ్య, ఏదైనా ఉద్యోగంలో చేరావా?
అదేంటి బాబు అలాగంటారు? ఆరి మోహన్ చూస్తూ ఉంటే తిరగడం లేదా బాబు? ప్రస్తుతం కలెక్టర్ గిరి ఎలా పెడుతున్నారండి. రేపు ఎలక్షన్లో నిలబడ్డారనుకోండి, ఆరికి ఉన్న పేరుకి మంత్రి అవుతారండి. బంగళా, కారు, బొచ్చుకుక్క.
మావా నువ్వేం ఎగతాళి చేయక్కర్లేదు, నేను తలుచుకుంటే అవన్నీ సంపాదించగలను.
నీ బతుక్కి నా ఇంటికి వచ్చి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటాన్ని అడిగే గుండెలు ఉన్నారా నీకు? ఏమయ్యా మీరు పెద్ద మనుషులా? ఒక గొడ్ల దొంగ నా ఇంటికి తీసుకొచ్చి నా కూతుర్ని కట్టబెట్టమని అడుగుతారా?
నువ్వు ఏమన్నా భరిస్తాను కానీ గొట్ట దొంగ అంటే మాత్రం ఊరుకునేది లేదు.
గొడ్ల దొంగ కాకపోతే మరేంట్రా? ఊళ్ళో అడ్డగాడిదలా తిరిగి గేదెల్ని ఆవుల్ని తీసుకెళ్ళి అమ్ముకునే వాడికి నా కూతుర్నే కాదురా, ఏ తలక మార్చి వాడు తన కూతుర్నేవాడు. తప్పుకోవే. ఉద్యోగం సద్యోగం లేక, పైసా ఆస్తి లేక పోరం పోకులా తిరిగి నీకు పెళ్లి కావాలరా? నీ పెళ్ళానికి ఒక చీర కొని పెట్టగలవా? ఒక నగ కొని పెట్టగలవా? కనీసం కడుపు నిండా ఒక పూట తిండి పెట్టగలవా?